హాయ్ అండి, welcome to my channel Lavanya Ruchi Vantalu vlogs. అలాగే ఇవాళ మనం వంకాయలు పట్టుకున్నాను ఏంటనుకుంటున్నారా? వంకాయ మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎలాగా ఏంటి అన్నది కూడా ప్రాసెస్ చూపిస్తానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.
Hi అండి, ఇదిగోండి ఇలా ముందుగా మనం వంకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని 4 సార్లు, ఇవి ముందేలేని కాయలండి, మా తోటకోళ్ళు పంపించారు, ఇంటి దగ్గర కాసినయ్యానండి. Thank you Madhuri, ఈ వీడియో చూసినట్లయితే నీకే thank you చెప్తున్నాను, తెచ్చినందుకు మా మరిది గారికి thank you. ఇదిగో ఈ వంకాయల్ని ఎలా చేయాలి ఏంటి అనేసి మా పిల్లలు వంకాయ కూర అయితే వద్దమ్మా నాకు ఇలా కావాలని చెప్పేసి అన్నారండి. నేనైతే నేను చేస్తాను వెరైటీగా తినండి అయితే అని చెప్పేసి ఇదిగోండి వంకాయ మజ్జిగ పులుసు అండి. ఇదిగో వంకాయలు శుభ్రంగా కడిగేసుకున్నాక ఇలా చక్రాల్లాగా కట్ చేసేసుకోనండి, ఎంత సన్నగానండి ఇలా కట్ చేసేసుకొని నీలం వంకాయలండి ఇవి శుభ్రంగా కడిగేసుకొని నీటిలో వేసి ముంచుకొని మసాలా రెడీ చేసుకున్నాను. ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు, అలాగే జీలకర్ర పొడి ఆ స్పూను, అలాగే ధనియాల పొడి ఫుల్గా ఒక స్పూను, అలాగే గరం మసాలా ఆ స్పూను వేయాలండి. మసాలాలు అయితే ఇవి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసేసి మొత్తం మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇది చాలా వెరైటీగా చాలా బాగుంటుందండి. వంకాయ కూడా ఇట్టే మగ్గిపోతుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి చక్రాల్లా కట్ చేసుకున్నాం కదండి, ఇవన్నిటికి మనం ఈ మిశ్రమం మసాలా మిశ్రమం అంతా కూడా బాగా పట్టించాలండి మొత్తం వంకాయలన్నిటికీ కూడా. ఇదిగోండి ఈ విధంగా అన్నిటికీ పట్టించేసుకుంటే కాసేపటికి బాగా ఉప్పు కారం మసాలా అంతా కూడా బాగా పడుతుందండి. ఇదిగోండి మనం దోశ ప్యానం మీద ఆయిల్ వేసుకునండి, ఒక అదే సిలికాన్ బ్రష్తో నేను రఫ్ చేస్తున్నానండి. లైట్గా ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువైతే ఏం పట్టదు. మనం దీంట్లోనే ఆయిల్ వేసుకున్నాం కాబట్టి మసాలాలో ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఇలాగా వేసుకోవాలండి. నాకు ఈ పెద్ద ప్యాన్ మళ్ళా దోశ ప్యానం నాకు 2 ట్రిప్పుల కింద అయిపోయిందండి. తొందరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకుంటే ఆయిల్ కూడా మనకి తక్కువే పడుతుందండి. నాకు 2 వాయిల కింద అయిపోయింది. ఇవి వేసేటప్పటికి మధ్యలో ఇవి వేగిపోయినాయండి. అప్పుడు మళ్ళీ మళ్ళీ అవన్నీ కూడా తిరిగేసేసానండి. చాలా తొందరగా అయిపోయిందండి ఇది. చాలా ఈజీ ప్రాసెస్లో, కానీ తినేటప్పుడు ఉందండి అబ్బాయి ఎంత టేస్ట్గా ఉందనుకున్నారు. నేనైతే చాలా ఫ్యాన్ అయిపోయానండి దీనికి, అంత బాగుంది. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా మనం వంకాయ తినేస్తారండి. ఇదిగోండి ఈ విధంగా అన్నీ కూడా తిరిగేసేసి వేగిపోయిందండి. మొత్తం వంకాయలన్నీ కూడా చక్కగా వేగిపోయి ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఇదిగోండి వేగిందా లేదా అనేసి మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి సిమ్లో పెట్టే మగ్గిచ్చాను, అదిగో చూసారా ఇట్టే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసేసుకొని మంచిగా అన్నీ కూడా వేయించేసుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి పెరుగు తీసుకోవాలండి. పెరుగు రెడీగా తీసుకొని ఇదిగోండి వంకాయలు అన్నీ కూడా వేసేసుకొని మంచిగా వేగిపోయినాయి అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి. మసాలా పెట్టి అట్టికే ఫ్రై టైప్లో వచ్చినాయండి వేగాక, చాలా బాగున్నాయి. ఇప్పుడు మజ్జిగ పులుసుకి తాలింపు పెడదామండి. పెరుగులో మనం కొంచెం వాటరు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుని ఉంచుకోవాలి. బాణీలో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేయాలండి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక 3 వేసేసి కట్ చేసి, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఒక చిటికుడు ఇంగువ వేయాలండి. ఇందాక మసాలా కలుపుకున్నాం కదండి ప్లేట్లో అరటికాయలకి, అది కూడా దీంట్లోనే వేసుకోవడానికి రెడీగా పక్కన పెట్టానండి. కరివేపాకు కూడా దీంట్లో వేసుకోవాలండి. కరివేపాకు కూడా మంచిగా వేగుతుందండి దీంట్లో. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు చూడండి మసాలా పక్కన పెట్టాం కదండి. మసాలా అలాగే ఒక స్పూన్ పసుపు, ఈ మసాలా కూడా కొంచెం ఉంటుందండి, ఎంత ఉండదు, ఒక హాఫ్ స్పూన్ ఉంటుంది. అది మొత్తం కలిపేసి దీంట్లో వేసేసుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత వేగిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు చక్కగా మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా వాటరు అలాగే సాల్ట్ వేసి ఉంచుకున్నాం కదండి మజ్జిగ. ఇంకొన్ని కుస్తీ పడుతున్నాను పట్టగారితో ఉసులు ఉండట్లేదు అనేసి మళ్ళీ క్లాత్ తీసుకుని క్లాత్తో పట్టుకున్నానండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా తాలింపు అంతా కూడా ఈ మజ్జిగ పులుసులో వేసేసుకోవాలి. అంతేనండి, మజ్జిగ పులుసు రెడీ. మనం దీంట్లో ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయ పేస్ట్ కానీ ఏమేయమండి. ఇది వెరైటీగా వంకాయ మజ్జిగ పులుసు అండి. ఇప్పుడు ఇందాక వేపుకున్నాం కదండి వంకాయలు అన్నీ కూడా దీంట్లో వేసేసుకుని చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉప్పరగా చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలండి మనం. చాలా టేస్టీగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నాకు కొత్తిమీర లేదని వేయలేదు నేను. చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే రెడీ అయిపోయింది వంకాయ మజ్జిగ పులుసు. చాలా టేస్టీగా రైస్లో అయితే సూపర్ ఉందండి. కాంబినేషన్ ఏం అవసరం లేదు, ఉత్తి మజ్జిగ పులుసు వంకాయ మజ్జిగ పులుసు ఉంటే సరిపోద్దండి. అంత టేస్టీగా ఉంది. మసాలా కూడా వేసాం కదండి, వేగేటప్పుడు ముక్క కూడా చప్పదనం లేకుండా అది కూడా మంచి టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. అలాగే కొత్తవారు చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.